అవి ప్రస్తుతం బర్లు, గొర్రెలు గడ్డిమేసే భూములు. అక్కడ ఫోర్త్ సిటీ అంటూ గాలి మేడలు కడుతున్న కాంగ్రెస్ సర్కార్ గ్లోబల్ సమ్మిట్ పేరిట గారడీ చేసింది. ఎక్కడికక్కడ విప్పుకొని పోయే డేరాలు వేసి తెలంగాణ సొమ్ము వందల కోట్లను ఫోర్త్ సిటీ మట్టిలో కలిపింది. గ్యారంటీలకు పైసల్లేవంటూనే రైతులు, చివరికి రిటైర్డ్ ఉద్యోగుల కష్టాలను కూడా గాలికి వదిలి ప్రజల డబ్బును మాయాసభకు ఖర్చు చేసింది. రేవంత్ సర్కార్ ఇంతగా బిల్డప్ ఇస్తూ నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్ ప్రాంగణాన్ని పరిశీలిస్తే విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. 1953లో ఆంధ్ర రాష్ట్ర రాజధాని కర్నూలులో సొంత భవనాలు లేక బురద నేలల్లో ఎలాగైతే గుడారాలు వేసుకుని ఆఫీసులు నడిపారో, ఇప్పుడు అచ్చంగా తెలంగాణ ప్రభుత్వం కూడా పశువులు మేసే ప్రాంతంలో డేరాలు వేసి కథ నడిపింది. హైదరాబాద్లో అంతర్జాతీయ సదస్సుల నిర్వహణ కోసం అత్యాధునిక వసతులున్న HICC లాంటివి వదిలి ఏమాత్రం సౌకర్యాలు లేని, అసలు ఫోర్త్ సిటీ ఎక్కడున్నదో కూడా తెలియని ప్రదేశంలో డేరాలు వేసి ఇంద్రజాలం చేసింది. సమ్మిట్ కోసం వేసిన అతిపెద్ద సినిమా సెట్ను ఎక్కడికక్కడ కూలీలు విప్పుకొని పోవడం కనిపించింది. అతిథులకు ఆహ్లాదం పంచేందుకు వేసిన గడ్డి, నాటిన మొక్కలు, చివరికి కుర్చీలు కూడా టెంపరరీవి కావడం గమనార్హం. భారీ షెడ్లు, ఫ్లెక్సీలు, బోర్డులు, కటౌట్లు వేసి హంగామా చేసింది. కూలీలు అన్నిటినీ ప్యాకప్ చేస్తుంటే కింద పడేసి వదిలిపోయిన గాంధీజీ అతిపెద్ద చిత్రపటం కనిపించింది. కాంగ్రెస్ తెలంగాణ తల్లి విగ్రహ రూపాన్ని కించపరిచినట్టుగా వ్యవహరిస్తే కేసులు పెడతామని గతంలో హెచ్చరించిన ఇదే కాంగ్రెస్ ఇప్పుడు ప్రత్యక్షంగా ఆ విగ్రహాన్ని అవమానించింది. కాంగ్రెస్ రూపొందించిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని సమ్మిట్ ప్రాంగణంలోనే అనాథగా కింద పడేసి విమర్శలకు తావిచ్చింది. హైదరాబాద్ నగరంలో 10 కోట్లు వెచ్చిస్తే అద్భుతంగా గ్లోబల్ సమ్మిట్ నిర్వహించే అవకాశమున్న కాంగ్రెస్ ప్రభుత్వం లేని ఫోర్త్ సిటీని వేదికగా చేసుకుని వందల కోట్లు దుబారా చేసింది. ఒక ముంబై బేస్డ్ కంపెనీకి లబ్ధి కలిగించేందుకు సమ్మిట్ సెట్టింగ్ బాధ్యతలు అప్పగించినట్టు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అంతర్జాతీయ ప్రమాణాలతో ఉన్న HICC సౌకర్యాలను వదిలేసి రోడ్లు సరిగా లేని చోట వందల కోట్లు ఖర్చు చేసి డేరాల్లో సదస్సు నిర్వహించింది. కేవలం ఫోర్త్ సిటీ పేరిట రియల్ ఎస్టేట్ ప్రమోషన్ కోసం 100 కోట్లు వెచ్చించి డేరాల్లో సదస్సు నిర్వహించారని కాంగ్రెస్ ప్రభుత్వంపై రాజకీయ విశ్లేషకులు మండిపడుతున్నారు. ఫోర్త్ సిటీలో చూపడానికి ఏమీ లేదు, ఎలాంటి స్ట్రక్చర్ లేదు. అయినా ఏపీ రాజధాని అమరావతి గ్రాఫిక్లా ఇక్కడ గ్లోబల్ సమ్మిట్ కోసం గ్రాఫిక్స్ను చూపించారు. అంతా టెంపరరీ తప్ప రియాలిటీ లేదు. అసలు ఫోర్త్ సిటీ ఎక్కడిందని వెతికినా అడ్రస్ దొరకని ప్రదేశంలో సమ్మిట్ పెట్టి ప్రజల సొమ్మును వృధా చేశారు అన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సమ్మిట్కు వచ్చేవారికి ఆహ్లాదం పంచేందుకు నాటిన మొక్కలు, వేసిన గడ్డి కూడా టెంపరరీ. చివరికి కుర్చీలు కూడా ఢిల్లీ నుంచి తెప్పించారట. మన హైదరాబాద్లో కుర్చీలు కూడా దిక్కులేవా? లైట్లు, డేరా బట్టలు కూడా ప్రభుత్వానివి కావు, అన్నీ రెడీమేడ్, అంతా ప్యాకప్ అని విశ్లేషకులు, మీడియా ప్రతినిధులు మండిపడుతున్నారు. ఓవైపు గ్యారంటీలకు డబ్బులు లేవంటూనే వందల కోట్లు దుబారా చేయడం ఏంటని రాజకీయవేత్తలు మండిపడుతున్నారు. గ్లోబల్ సమ్మిట్లో కాంగ్రెస్ రూపొందించి ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా పట్టించుకునే దిక్కు లేకుండా పోయింది. ప్రాంగణంలో కింద పడేసి ఉన్న కాంగ్రెస్ తల్లి విగ్రహాలు దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యి నెటిజన్లు సర్కారు తీరు ఎండగడితే చివరికి పోలీసులు రంగప్రవేశం చేసి విగ్రహాన్ని అక్కడి నుంచి తరలించారు. విగ్రహాన్ని తరలించే సమయంలో మాత్రమే కింద పడిందంటూ పోలీసులు వివరణ కూడా ఇవ్వడం గమనార్హం. కాగా కూలీలు అక్కడ టెంట్ సామాన్లకు తరలించుకుపోతున్నప్పుడు నేలపై పడి ఉన్న అతిపెద్ద గాంధీ చిత్రపటం చినిగిపోయి కనిపించింది. హైదరాబాద్ నగరం 6-7 దశాబ్దాల క్రితమే ఒక మహానగరానికి కావలసిన అన్ని హంగులు ఉన్న నగరం అనేది నిర్వివాదాంశం. అందుకు సకల సాక్ష్యాలు ఉన్నాయి. 1953లో ఆంధ్ర రాజధానిగా ఉన్న కర్నూలు దుస్థితి ఇప్పటి తరంలో చాలా మందికి తెలియదు. ఎలాంటి మౌలిక వసతులు లేని చిన్న టౌన్లో ముఖ్య ఆఫీసులను గూడారాల్లోనే నడిపారు. అప్పటి రోజుల్లో కర్నూలు డేరా నగర్గా గుర్తింపు పొందింది. అప్పటికే అప్పుల్లో ఉన్న ఆంధ్ర రాష్ట్రం కర్నూలులో భవంతులు, వసతులు సమకూర్చుకునే పరిస్థితిలో లేక చివరికి ఢిల్లీ స్థాయిలో లాబీయింగ్తో తెలంగాణను బలవంతంగా విలీనం చేసుకుంది. అప్పటికే సర్వహంగులతో సిద్ధంగా ఉన్న హైదరాబాద్ను చేజెక్కించుకుంది. ఇప్పుడు హైదరాబాద్లో అంతర్జాతీయ సదస్సుల నిర్వహణ కోసం అత్యాధునిక వసతులున్నా వాటిని వదిలేసి ఏమాత్రం సౌకర్యాలు లేని, ఇప్పటికీ రూపం అంటూ లేని ఫోర్త్ సిటీ పేరిట కాంగ్రెస్ సర్కార్ రియల్ మాయాజాలం చేసింది. కోట్ల రూపాయల ప్రజాధనంతో చేసిన ఏర్పాట్లన్నీ నేలపాలయ్యాయి. ఒకవైపు గ్లోబల్ సమ్మిట్ విజయవంతం కాకపోయినా 100 కోట్లు బూడిదలో పోసిన సర్కార్ తీరుపై సామాజిక మాధ్యమాల్లో నెటిజన్లు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. హెచ్ఐసిసి లాంటి వేదికలపై ఈ సదస్సు నిర్వహించడం వల్ల హైదరాబాద్ అభివృద్ధిని సదస్సుకు వచ్చిన ప్రతినిధులకు చూపించే అవకాశం ఉండేది. కానీ కించిత్తు సౌకర్యాలు లేని ఫార్మాసిటీ భూముల్లో తాత్కాలిక డేరాలు వేసి సమ్మిట్ నిర్వహించి రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చినట్టయిందని నెటిజన్లు మండిపడుతున్నారు.